ఓకే,
చాలు, ఈ ప్రోగ్రామ్ చేసుకో.
కోహెడలో దేశంలో రెండో అతిపెద్ద మార్కెట్ అనమాట కోహెడ. దీన్నేమో 199 ఎకరాల్లోని నిర్మిస్తున్నారు. ప్రాజెక్టు వ్యయం 2900 ఎకరాలు అనమాట. కోహెడ పండ్ల మార్కెట్లో దేనికి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి లెక్కలు చూద్దారు. భూసేకరణకి 350 కోట్లు ఖర్చు అవ్వచ్చు. భవన నిర్మాణానికి 1324 కోట్లు, యంత్రాలకి 211 కోట్లు, ఇతర స్థిరాస్తులకి 66 కోట్లు, కంప్యూటర్ నెట్వర్కింగ్కి దాదాపు 2 కోట్లు, నిర్వహణకు 73 కోట్లు, టెక్నాలజీ నవీకరణ ఎస్కలేషన్కి 15 కోట్లు, మిగిలిన సెక్యూరిటీ డిపాజిట్ ఇతరత్ర వ్యయం అవుతుందన్నమాట. మొత్తంగా దేశంలో అతిపెద్ద పండ్ల మార్కెట్ని 2900 కోట్లతోటి ఏర్పాటు చేస్తున్నారు అన్నమాట. దేశంలోని విస్తీర్ణంలో రెండో అతిపెద్ద పండ్ల మార్కెట్ అన్నమాట. ఈ తెలంగాణ నిర్మితం. ప్రస్తుతం ఇది దాదాపు 200 ఎకరాలు. ప్రస్తుతం హర్యానాలోని IIHM Ghanaur అంతర్జాతీయ ఉద్యానవన మార్కెట్ ఉందన్నమాట ప్రస్తుతం. దాని తర్వాత ఈ కోహెడే 2000 కోట్ల వ్యయంతో పబ్లిక్ పార్ట్నర్షిప్ల విధానంలో దీన్ని నిర్మిస్తున్నారు. ఇంచుమించు ఇదే స్థాయిలో అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని కోహెడ గ్రామంలోని 199 ఎకరాలు, అంటే దాన్ని 2000 ఎకరాలు చేస్తుంటే ఇది కూడా 2900 ఎకరా 9000 కోట్లు పెట్టారు. అది 200 ఎకరాలు ఉంటే ఇది 199 ఎకరాలు, దానికి 2000 కోట్లు ఖర్చు అవుతే ఇది 2900 కోట్లతోటి దీన్ని నిర్మిస్తున్నమాట. గ్రీన్ మార్కెట్ అనమాట. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 33% నిధులు వెచ్చిస్తుంది. మిగిలిన 67% నాబార్డు నుంచి టర్మ్ లోన్ రూపంలో సమీకరిస్తుందన్నమాట. ఈ మేరకు తెలంగాణ వ్యవసాయ మార్కెటింగ్ విభాగంలోని కోహెడ హోల్సేల్ మార్కెట్లోని ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని న్యూఢిల్లీ నేషనల్ కౌన్సిల్ ఆన్ అగ్రికల్చర్కి సమర్పించిందన్నమాట. ప్రతిపాదిత కోహెడ గ్లోబల్ గ్రీన్ మార్కెట్లో పండ్లు, పూలు, పాలు, మాంసం, కోళ్ల వ్యాపారంతో పాటు సముద్ర ఉత్పత్తులను విక్రయిస్తారన్నమాట. దీన్ని GPP engineering procurement and construction పేరిట PPP విధానంలోని అభివృద్ధి చేస్తారన్నమాట. EPC విధానానికి 167 ఎకరాలు, PPC విధానంలోని 31 ఎకరాలు కేటాయిస్తారన్నమాట. ఈపీసీలో వేలం హాళ్ళు, షెడ్లు, విదేశీ ఫ్లాగ్షిప్ పెవిలియన్, రిటైల్ జోన్లు, మినీ డేటా సెంటరు, కార్మికుల విశ్రాంతి గదులు, పాలీక్లినిక్లు, పోలీస్ అవుట్పోస్టులు, పార్కింగు, ఎస్టీపీలు, రహదారులు వంటివి నిర్మిస్తారన్నమాట. ఈ PPP విధానంలో పెట్రోలింగ్ పంపులు, టవర్ ఆఫ్ ఎక్సలెంట్, ఛార్జింగ్ స్టేషన్లు, శీతల గిడ్డంగులు, షాపులు, ప్రాసెసింగ్ సెంటర్లు వంటివి ఉంటాయన్నమాట. ఈపీసీ అభివృద్ధి పనులకు 2044 కోట్లు, పీపీసీ విధానంలో 856 కోట్లు అభివృద్ధి పనులకు వ్యయం చేస్తారన్నమాట. ఫ్రాన్స్లోని రుంగీస్ మార్కెట్, లండన్లోని న్యూ కోవెంట్ గార్డెన్ మార్కెట్, బర్మింగ్హామ్లోని బర్మింగ్హామ్ హోల్సేల్ మార్కెట్, ఆమ్స్టర్డామ్లోని ఫుడ్ సెంటర్, అమెరికాలోని Union Square green market, Ferry Plaza farmer Bazaar, దుబాయ్లోని water front market, కువైట్లోని అల్ఫోడో market అధ్యయనం చేసిన వాళ్ళు దీన్ని డిజైన్ చేశారన్నమాట. మొత్తం స్థలంలో 71.58 ఎకరాలలో రహదారులు ఉంటాయన్నమాట. నీటి సరఫరా, మురుగునీటి పారుదల, ఘన వ్యర్థాల నిర్వహణ, విద్యుత్ సబ్సిడీ వంటి సదుపాయాల కోసం ఈ 77 ఎకరాలు కేటాయిస్తున్నారు అనమాట. విదేశీ ఉత్పత్తుల కోసం ప్రత్యేకంగా ఉన్నాయన్నమాట. 2040 నాటికి మార్కెట్ సామర్థ్యం సుమారు 13.6 లక్షల మెట్రిక్ టన్నులకు పెరుగుతుందని అంచనా వేశారన్నమాట. ఈ కోహెడ మార్కెట్లోని యార్డ్లో 8 షెడ్లు ఉంటాయన్నమాట. 2 సోలార్ రూఫ్ టాప్ తోటి కూడిన మోజనేజ్ హాళ్ళు, మరి 2 సోలార్ రూఫ్ హాళ్ళు ఉంటాయన్నమాట. అంతర్జాతీయ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఫ్లాగ్షిప్ పెవిలియన్ ఉంటుంది. ఇందులో విదేశీ ఉత్పత్తుల ప్రదర్శన, అమ్మకాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. కోహెడ మార్కెట్ను అధునాక స్మార్ట్ మండిగా అభివృద్ధి చేస్తున్నారు అన్నమాట. స్మార్ట్ వీధి దీపాలు, ఎలక్ట్రానిక్ సైన్ బోర్డులు, ఎన్విరాన్మెంట్ మానిటరింగ్ సిస్టము, ఇన్ఫర్మేషన్ కియోస్కీలు, public announcement system, video management, అనలిటిక్స్తో కూడిన నిఘా వ్యవస్థ, సీసీటీవీ కెమెరాలు, central monitoring system, mini data centre కూడా ఉంటుంది. ఇక్కడ మౌలిక సదుపాయాలని సాంకేతికత అనుసంధానం ఉంటాయన్నమాట. ఔటర్ రింగ్ రోడ్ నుంచి కోహెడ మార్కెట్కు 4 లైన్ రహదారి కూడా నిర్మిస్తున్నారు. 3.61 ఎకరాల విద్యుత్ సబ్ స్టేషన్ కూడా వస్తుంది. మిషన్ భగీరథ నుంచి రోజుకి 3 లక్షల లీటర్ల నీటిని సరఫరా కూడా చేస్తున్నాం అన్నమాట. 5.2 కోట్ల వ్యయంతో ప్రత్యేకంగా పైప్ లైన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. మార్కెట్లో ప్రైవేట్ శీతల గిడ్డంగి, రిటైల్ షాపులతో పాటు ఆఫీసు, అంతర్జాతీయ exhibition centre, solid waste treatment plant, EV charging స్టేషన్లు, water and vapour heat treatment ప్లాంట్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. సిబ్బంది, కార్మికుల గృహాలు సైతం నిర్మిస్తున్నారు అన్నమాట. ఈ విధంగా కోహెడ మార్కెట్ దేశంలోని రెండో అతిపెద్ద మార్కెట్గా తయారవుతుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.